Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. వంశీ సంజయ్కి ఎక్కడ కలవాలో ఎన్నిటికి కలవాలో చెప్పాడు. సాయంత్రం ఏడు గంటలైంది. సెవెన్ స్టార్ రెస్టారెంట్కి వచ్చారు. శ్రీ వంశీ సంజయ్ కంటే ఒక అరగంట ముందే హోటల్కి వచ్చారు. సంజయ్ కూడా సెవెన్ థర్టీకి శ్రీ వంశీ ఉన్న దగ్గరికి వచ్చాడు. అది ఒక శ్రీ వాళ్ళు కూర్చున్న ప్లేస్ ఒక బాక్స్ టైప్లో ఉంది. బయట వాళ్ళు వీళ్ళకి కనిపిస్తారు, కానీ వీళ్ళు ఎవరికి కనిపించరు. లోపలికి వచ్చు వచ్చి వాళ్ళ ఎదురుగా కూర్చుని hi doctor Srivastav, hi doctor Vamsi అన్నాడు సంజయ్. హాయ్ సంజయ్ అని, ఇది ఫ్రెండ్లీ మీట్ కాబట్టి నో ఫార్మాలిటీస్, సో జస్ట్ పేర్లతో మాత్రమే పిలిస్తే చాలు, ఏమంటావు శ్రీ అన్నాడు వంశీ. అంతే వంశీ, నో ఫార్మాలిటీస్ అని. చెప్పు సంజయ్, మమ్మల్ని ఎందుకు కలవాలనుకున్నావు అన్నాడు శ్రీ. నేను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను, డొంక తిరుగుడుగా మాట్లాడడం నచ్చదు, విషయాన్ని నాంచడం తెలీదు. నేను కూడా అంతే శ్రీ, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను అన్నాడు సంజయ్. అందుకేనా ఆ స్వేచ్ఛతో చేతులు కలిపి స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్నీ చేశావు అన్నాడు శ్రీ. శ్రీ, ముందు నన్ను దెప్పి పొడవడం మాని నేను చెప్పింది విన్న తర్వాత ఏం చేయాలో ఆలోచించండి. నేను ఏదీ కావాలని చేయలేదు, పరిస్థితులు అలా వచ్చాయి. ఇప్పటికే చేసిన దానికి ఎంత క్షోభ అనుభవిస్తున్నానో నాకు తెలుసు అని కోపంగా అన్నాడు శ్రీ. సంజయ్, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని నువ్వు నీ చేతులారా చేసుకున్న దానికి ఎవరేం చేస్తారు? చేతులు కాలాక ఆకులు పట్టుకున్నప్పుడు పట్టుకున్నట్టు ఇప్పుడు ఏమీ అనుకుని ఏమి లాభం అన్నాడు శ్రీ. శ్రీ, అతను ఇంకా ఎందుకు ఇబ్బంది పెట్టడం చెప్పు, చచ్చిన పాము ఇంకా ఎందుకు చంపుతావు అన్నాడు వంశీ. నేను ఒక మాట ఇప్పుడు అంటేనే తట్టుకోలేని వాడు రేపు స్వేచ్ఛ వాళ్ళ నాన్న చేసే వాటికి అనే మాటలకి తట్టుకొని నిలబడి వాళ్ళని ఎదుర్కొని ధైర్యంగా నిలబడగలడా? ముళ్ళ బాట దాటితే పూల బాట ఎదురవుతుంది, సవాలు ఎదుర్కొంటేనే సక్సెస్ ఎదురవుతుంది. అంతేకాని నేను ఏదో అన్నానని ఓ తెగ గింజుకోకూడదు కోవడం కాదు అన్నాడు శ్రీ. ఇంకా అలాగే కోపంగా ఉన్నాడు సంజయ్. సంజయ్, శ్రీని నీ మనసు కష్టపెట్టాలని మాట్లాడడం లేదు. రేపు ఎలాంటి సమస్య వచ్చినా నువ్వు తట్టుకొని ముందడుగు వేయాలి, అందుకోసమే తను ఇలా మాట్లాడాడు. అంతేకాని నీ మీద ఎటువంటి కోపం లేదు తనకి. మనసుకి గాయం చేశారని మనుషుల్ని దూరం మనుషులని దూరం చేసుకోవడం వలన సమస్యకు పరిష్కారం లభించదు. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా ఉండాలి మాట్లాడాల్సి వస్తుందో అర్థం చేసుకోగలిగితే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు తీరిపోయినట్లే. తర్వాత నీ ఇష్టం సంజయ్ అన్నాడు. వంశీ మాటలతో సంజయ్ కొంచెం శాంతించాడు. I'm sorry Shri అన్నాడు సంజయ్. It's okay Sanjay అన్నాడు శ్రీ. నీటిలో పడిన ప్రతివారు మునిగి చనిపోరు, ఈత రాని వారు మాత్రమే మునిగిపోతారు. అలాగే సమస్యల్లో పడిన ప్రతి ఒక్కరూ బాధల్లో మునిగిపోరు, ఓర్పు నేర్పు లేని వారే కూరుకుపోతారు. నీ పేషెన్సీ టెస్ట్ చేద్దామని నేను అలా మాట్లాడాను, don't mind Sanjay అన్నాడు. సంజయ్ టూ ఇయర్స్ ముందు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడే సంజయ్కి మంచి డాక్టర్గా గుర్తింపు వస్తుంది. ప్రతి పేషెంట్ని ఎంతో ఓర్పుగా, ప్రేమతో, ఆప్యాయంగా పలకరిస్తూ ట్రీట్మెంట్ చేసేవాడు సంజయ్. చిన్న పిల్లలతో అలా ఉంటే వాళ్ళు కూడా సహకరిస్తూ డాక్టర్కి ఉండేవాడు.
అందుకే సంజయ్ తన దగ్గరకు వచ్చే ప్రతి పిల్లాడి ప్రాబ్లం కనుక్కొని మంచిగా ట్రీట్మెంట్ చేసేవాడు. అందరూ డాక్టర్ గారి హస్తవాసి మంచిదని అని మాట్లాడుకునేవారు. కానీ ఈ మధ్య ఎంతలా ట్రీట్మెంట్ చేసినా పిల్లల పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతుంది. కానీ మెరుగుపడడం లేదు. సంజయ్కి అర్థం కావడం లేదు. తన ట్రీట్మెంట్లో ఎటువంటి తేడా లేదు. అలాగే ఇదివరకు ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చేవాడు ఇప్పుడు కూడా అలానే ఇస్తున్నాడు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు అంతుపట్టడం లేదని ఆలోచిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలోనే అంజలి జూనియర్ డాక్టర్గా సంజయ్కి అసిస్టెంట్ చేయడానికి వచ్చింది. సంజయ్ సీనియర్ డాక్టర్ అనే గర్వం లేకుండా అంజలికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. అలా ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. ఒకరోజు అంజలి పరిగెత్తుకుంటూ డాక్టర్ డాక్టర్ అంటూ వచ్చింది. అంజలి మాట్లాడడానికి ఆయాసపడుతుంటే కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చాడు సంజయ్. అంజలి వాటర్ తాగి సతాయించుకున్న సముదాయించుకున్నాక ఇప్పుడు చెప్పు ఏంటి విషయం అన్నాడు. అక్కడ కొంతమంది ఏదో చేస్తున్నారు అన్నది అంజలి. సంజయ్ అర్థం కాక ఎక్కడ, ఎవరు, ఏం చేస్తున్నారు అని అడిగాడు. హాస్పిటల్ వెనక పక్కన ఏదో అండర్ గ్రౌండ్ ఉంది. అక్కడ కొంతమంది ఏవేవో టెస్టులు చేస్తున్నారు. అక్కడ ల్యాబ్ సెటప్ సెటప్ ఉంది. కొంతమంది పేషెంట్స్ కూడా ఉన్నారు అన్నది అంజలి. అని ఏదో ఆలోచిస్తూ నువ్వు అటువైపు ఎందుకు వెళ్ళావు అన్నాడు సంజయ్. అక్కడ మనుషులు ఉన్నట్టు ఏవో మాటలు వినిపించాయి. వాళ్ళ కిందికి వెళ్తుంటే నేను కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళాను. చూస్తే లోపల అలా ఉంది అన్నది అంజలి. సరే పద వెళ్ళి చూద్దాం అన్నాడు సంజయ్. నాకు భయంగా ఉంది డాక్టర్. నేను ఉన్నాను కదా, నీకెందుకు భయం, పద వెళ్ళి చూద్దాం అది ఏంటో అని చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడు సంజయ్. అంజలి తను ఎటు వెళ్ళిందో చెబుతుంటే సంజయ్ అటు వెళ్ళాడు. ఏంటి ఇక్కడ ఏమీ కనపడడం లేదు నువ్వు చెప్పినట్టు అన్నాడు సంజయ్. సంజయ్ని ఒక ఐదు అడుగులు నడిపించి నేల మీద చూపించింది. సంజయ్ ఆశ్చర్యపోతూ చూశాడు. అక్కడ ఎవరికీ అనుమానం రాకుండా ఒక బుష్ ప్లాంట్ పెట్టి ఉంది. దాని కింద ఒక ఐరన్ ప్లేట్ ఉంది. ఆ బుష్ని పక్కకి జరిపి ఆ ప్లేట్ని తీశాడు. లోపలికి మెట్లు కనిపించాయి. ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి అంజలి వైపు చూశాడు. అంజలి లోపలికి వెళ్ళాలి అన్నట్టుగా చూసింది. ఇద్దరూ ఒకరినొకరు పట్టుకొని చిన్నగా కిందికి వెళ్లారు. లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్నదంతా చూసి సంజయ్ నోరెళ్ళబెట్టాడు. ఏంటిదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆలోచిస్తూ అంజలి వైపు చూశాడు. అంజలి భయం భయంగా చూస్తుంది. భయపడద్దు అన్నట్టుగా సంజయ్ తన చేతిని కొంచెం ప్రెస్ చేసి గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరూ అక్కడ ఏదో డ్రమ్స్ లాంటివి ఉంటే వాటి వెనక నిల్చుని చూస్తున్నారు. అక్కడ అందరూ బిజీ బిజీగా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంతలో ఇంకో డోర్ నుండి ఎవరో ఇద్దరు వచ్చారు. మాటలు వినపడుతున్నాయి కానీ మనుషులు సరిగా కనిపించడం లేదు. వాళ్ళు ఎవరై ఉంటారా అని వాళ్ళని చూడడానికి పక్కకి జరిగారే కానీ సంజయ్ చేయి తగిలి పక్కన ఏదో వస్తూ ఉంటే అది కింద పడి శబ్దమైంది. రే అక్కడేదో శబ్దమైంది, వెళ్ళి చూడండిరా అని ఒక మగ మగ గొంతు ఆర్డర్ పాస్ చేసింది. సంజయ్ వెంటనే అలర్ట్ అయ్యి అంజలిని కొంచెం దగ్గరికి లాక్కుని వాళ్ళకి కనపడకుండా నిల్చున్నాడు. వాళ్ళు అక్కడ దాకా అక్కడ దాకా వచ్చి ఎవరూ కనిపించకపోయేసరికి ఎవరూ లేరు సార్ అంటూ వెళ్ళిపోయారు. అంజలికి సంజయ్ దగ్గరగా ఉండి అతని గుండె సవడి వినిపిస్తూ ఉంటే అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తగిలి గిలిగింతలు పెడుతున్నాయి. ఎప్పుడూ లేనిది అంజలి మదిలో తన తలుపుతో జతకట్టింది. హృదయం.
అని సంజయ్ని చూస్తూ అనుకుంది. సంజయ్ ఇవేమీ ఆలోచించే పరిస్థితిలో లేడు. చుట్టూ పరికించి చూస్తున్నాడు. ఏవో మాటలు వినిపించేసరికి ఇద్దరూ ఆలకించారు సాగారు. డాడ్, ఎందుకు ఇంత ఖర్చు పెట్టి ఇక్కడ ఈ ల్యాబ్, ఇంత ఎక్విప్మెంట్ అవసరమా? అదేదో మన ఫ్యాక్టరీలోనే చేయొచ్చు కదా అన్నాడు ఒక వ్యక్తి. ఆ రెండో వ్యక్తి, అక్కడ చేస్తే మన మీదకి వస్తుందిరా, ఇక్కడైతే మన చేతికి మట్టి అంటకుండా ఎవరికీ మన మీద అనుమానం రాకుండా చేయాలనే కదా ఇదంతా చేసింది అన్నాడు. ఇక్కడైతే ఆ ప్రసాద్ గాడి మీదకి పోతుంది. ఈ విషయం బయటకు రాగానే ముందు అతన్ని అరెస్ట్ చేస్తారు. వాడి పతనం మొదలవుతుంది. నన్ను అరెస్ట్ చేయించిన వాడి చేతికి కూడా సంఖ్యలు పడేదాకా నిద్ర పట్టదు. మొదటి వ్యక్తి, అతను కోలుకోలేని దెబ్బ కొట్టాలి అంతే కదా అన్నాడు. అవును అని రెండో వ్యక్తి, అంతే బేబీ, నా పగ చల్లారాలంటే వాడిని అన్ని రకాలుగా బ్లాక్ చేయాలి, అప్పుడే నాకు మనశ్శాంతి అన్నాడు. అలాగే డాడ్, మీకోసం ఏదైనా చేస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అన్నారు మొదటి వ్యక్తి. ఓకే బేబీ, నాకు మీటింగ్ ఉంది, నువ్వు ఇక్కడంతా చూసుకుని వెళ్ళు అనేసి అతను వెళ్ళిపోయారు. ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ వాళ్ళని చూడడానికి ట్రై చేస్తున్నాడు సంజయ్. మన అంజలి పాప తన లోకంలో తను ఉండగా ఒక ఎలుక మహారాణి విహారానికి వచ్చి మన అంజలిదేవి కారి కాలు మీదకి ఎక్కింది. కాలు మీద చల్లగా తగలడంతో పాప కెవ్వుమని అరిచింది. రే, ఎవరో ఉన్నారా అక్కడ, వెళ్ళి చూడండి అని గట్టిగా అరిచారు. అయిపోయింది, అంతా అయిపోయింది అని సంజయ్ తల కొట్టుకున్నాడు. అంజలి సారీ అన్నట్టుగా చూసింది. సంజయ్ కోపంగా చూశాడు అంజలిని. రౌడీలు వచ్చి ఇద్దరిని పట్టుకుని తీసుకొచ్చి ఆ వ్యక్తి ముందు నిలబెట్టారు. అక్కడ ఉన్న వ్యక్తిని చూసి సంజయ్ అంజలి షాక్ అయ్యారు. అరెరే, ప్రేమ పక్షులు ఇక్కడేం చేస్తున్నాయి? ఇది విహరించే ప్లేస్ కూడా కాదే, మరి ఏంటి ఇక్కడికి వచ్చారు అని వ్యంగ్యంగా మాట్లాడింది ఆ వ్యక్తి. డాక్టర్ స్వేచ్ఛ, ఏంటి ఇదంతా, ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నాడు సంజయ్ కోపంగా. చెప్పేస్తారు మరి నువ్వు అడగగానే అన్నీ. నేను చెప్పడం కాదు, నువ్వు నేను చెప్పేది వినాలి అన్ చేయాలి కూడా అన్నది స్వేచ్ఛ. అబ్బచా, నువ్వు చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నువ్వు చెప్పిందల్లా చేయాలి, నీకు కావాల్సింది ప్రతిదీ వెంటనే ఇవ్వాలి, నీకు నచ్చినట్లే అందరూ ఉండాలని అనుకోవడం నీ మూర్ఖత్వం అన్నాడు సంజయ్. అంజలి ఏమర్థం కాక ఇద్దరిని భయం భయంగా చూస్తుంది. నా మూర్ఖత్వమో నీ మూర్ఖత్వమో తర్వాత ఆలోచిద్దాం కానీ ముందు ఇది చూడు అని ఒక వీడియో చూపించింది స్వేచ్ఛ. సంజయ్ ఆ వీడియో చూసి షాక్ అయ్యాడు. అందులో సంజయ్ చెల్లెలు మధురిమ ఎవరో అబ్బాయితో క్లోజ్గా ఉంది. తన చెల్లెల్ని అలా చూసేసరికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఏంటి మాటలు రావడం లేదా? చిచి, ఇలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. ఇంతలా బరి తెగించి ఒక అబ్బాయితో, చిచి, డబ్బు కోసం ఇంతలా దిగజారుతారా? ఏ మనుషులో ఏంటో, నీచమైన బతుకులు, గొప్ప బుద్ధులు ఎక్కడి నుండి వస్తాయిలే? మురికివాడల్లో ఉండే వాళ్ళకి మురికి బుద్ధులు కాక ఇంకేం వస్తాయి అన్నది స్వేచ్ఛ. స్వేచ్ఛ, మాటలు మర్యాదగా రాని. మన గొప్పతనం ఖరీదైన బట్టల్లో వేసుకోవడం వల్ల, ఖరీదైన కారుల్లో తిరగడం వల్ల రాదు. మన పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతకారు బ్రతుకుతారు కానీ మంచి మనిషిలా కొందరు మాత్రమే బ్రతుకుతారు అన్నాడు సంజయ్. సంపదలెన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం.
పూరి గుడిసె బతుకైనా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. నీలాంటి డబ్బు మందం మదం ఎక్కిన వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు. పూరి గుడిసెల్లో ఉన్న ప్రేమ ఆప్యాయతలు మీ భవనాల్లో ఉండవు. నా చెల్లిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. ఏం చేసుకుంటావో చేసుకో, నేను ఇప్పుడే వెళ్ళి అంకుల్కి అంతా చెబుతాను అన్నాడు సంజయ్. నేను పెద్దగా ఏమీ చేయను సంజయ్, జస్ట్ షేర్ అనే బటన్ ప్రెస్ చేస్తా అంతే. అన్నీ సోషల్ మీడియాలోకి హల్చల్ చేస్తుంది అంతే. ఏంటి ప్రసాద్ అంకుల్కి చెప్తావా? చెప్పు. నీకో విషయం, ఇక్కడ జరిగి జరిగేదంతా నీ పేరే నీ పేరు మీదే జరుగుతుంది. చెప్పినా నువ్వే ఇందులో ఇరుక్కుంటావు, మేం కాదు అన్నది స్వేచ్ఛ. నేనా? నాకేంటి సంబంధం? ఏంటి అర్థం లేకుండా మాట్లాడుతున్నావు అన్నాడు సంజయ్. నేనేమీ అర్థం లేకుండా మాట్లాడడం లేదు డాక్టర్ సంజయ్, ఇవి చూస్తే నీకే అర్థమవుతుంది అంటూ ఏవో పేపర్స్ ఇచ్చింది స్వేచ్ఛ. సంజయ్ అవి తీసుకుని చూశాడు. అందులో అక్కడ జరిగేదానికి లీగల్గా నేనే బాధ్యుని అని సంజయ్ సంతకం చేసి ఉన్నాడు. వాటిని స్వేచ్ఛని మార్చి మార్చి చూశాడు సంజయ్. మన అంజలి పాప బొమ్మలా నిల్చొని చూస్తుంది. అవి చూసిన అంజలి కూడా ఆశ్చర్యంగా సంజయ్ వైపు స్వేచ్ఛ వైపు చూస్తుంది. స్వేచ్ఛ గట్టిగా నవ్వుతూ, ఏంటి సంజయ్ అవి ఎలా వచ్చాయని ఆలోచిస్తున్నావా? అందులో అంత ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు సంజయ్. నువ్వు హాస్పిటల్లో చేరే మొదటి రోజు అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేసావు కదా, అందులో ఇవి కూడా ఉన్నాయి. నువ్వు అంకుల్ మీద నమ్మకంతో వాటి మీద సైన్ చేశావు. పాపం అంకుల్కి ఏం తెలీదు, అది నేను మా బా మా డాడీ చేశాం. నేను ఈ పేపర్స్ని చింపేస్తే అంటూ చింపేశాడు సంజయ్. స్వేచ్ఛ నవ్వుతూ, అవి డూప్లికేట్ పేపర్స్, ఒరిజినల్స్ మా దగ్గరే ఉన్నాయి, నువ్వు ఇలా చెబితే మాట వినవు కానీ అంటూ, రేయ్ మీ అందరికీ మీ అందరి దగ్గర డాక్టర్ గారి చెల్లెలు వీడియో ఉందట్రా? ఉంది మేడం, పాప జబర్దస్త్గా ఉంది, ఒక చెయ్యి ఏమంటే మేము కూడా వేస్తాం మేడం అన్నాడు ఒక రౌడీ. ఆ పాప సంగతి తర్వాత చూద్దాం కానీ ముందు ఈ పాప సంగతి చూడండి అన్నది స్వేచ్ఛ. అంజలి బెదురు చూపులతో సంజయ్ని గట్టిగా పట్టుకుంది. అచ్చొచ్చో పాప నిన్ను వదలనంటుంది, ఇద్దరు బాగా క్లోజ్ లాగా ఉంది, ఏంటి సంజయ్ అందరూ నీలాగే ఉంటారనుకున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా ఇంత నీచమైన పనులు చేస్తున్నావు? ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు సాటి ఆడదాని మీద కొంచెం కూడా జాలి లేదా? తేనెలాంటి నీ తీయని మాటలు చూసి నిన్ను చాలా అమాయకురాలు అనుకున్నాను. నీ మనసులో ఇంత విషయాన్ని పెట్టుకుని ఉన్నావని గ్రహించలేకపోయాను. అంజలికి ఏ పాపం తెలియదు, తనని వదిలేయండి అన్నాడు సంజయ్. రేయ్ అంజలిని అంజలిని లోపలికి తీసుకుని వెళ్ళండిరా, నేను చెప్పేంతవరకు తనని బయటికి పంపొద్దు అన్నాడు. అలాగే మేడం అంటూ అంజలి రెక్క పట్టుకొని బలవంతంగా లాక్కుని పోయారు రౌడీ. అంజలి దీనంగా సంజయ్ వైపు చూస్తూ వెళ్ళింది. సంజయ్ నిస్సహాయంగా చూస్తూ నిలబడ్డాడు. చూసింది చాలు, కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయలేదంటే ఇక్కడ ఈ అంజలి, అక్కడ నీ చెల్లెలి జీవితాలు ఇద్దరివి నాశనం చేసేవా చేసిన వాడివి అవుతావు. చేసేది ఏమీ లేక చెప్పు ఏం చేయాలో అన్నాడు సంజయ్.
స్వేచ్ఛ అంజలిని చులకన చేసినట్టు కొంచెం అసభ్యంగా మాట్లాడాలి. ఎలా మాట్లాడాలో అనేది నేను ఒక వీడియో ఒక వీడియో వినిపిస్తాను అని చెప్పి ఆ వీడియో ప్లే చేసింది స్వేచ్ఛ. అది విన్న సంజయ్కి కోపంతో ముఖం ఎరుపెక్కింది. తప్పదు సంజయ్, అలా ఎందుకు చేస్తున్నానో ముందు ముందు తెలుస్తుంది. నువ్వు ఇప్పుడు ఇలా చేయలేదో ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా. స్వేచ్ఛ చెప్పినట్టే చేశాడు. స్వేచ్ఛ అది రికార్డు వీడియో రికార్డ్ చేసింది. ఆ అంజలి కూడా నోరు మూయాలంటే దానిని నువ్వు ప్రేమించాలి, కాదు కాదు ప్రేమించినట్టు నటించాలి. ఆ తర్వాత దాని లైఫ్ స్పాయిల్ చేస్తే ఇంకా తన బాధ కూడా ఉండదు. తనని ఏమీ చేయకుండా అలా వదిలేస్తే తను ఏదైనా చేయొచ్చు, లేదా నువ్వు తనతో చేయించవచ్చు. కాబట్టి ఇద్దరు మా గుప్పెట్లో ఉండాలి అంటే నేను చెప్పినట్టు చేయాల్సిందే. వినయం, సంస్కారం లేని విద్య, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయలేని జీవితం వ్యర్థం. అలాంటి బతుకు ఒక బతికైనా? బతకడం అంటే బాగా ఆస్తి ఉండటమో లేక బాగా సంపాదించే ఉద్యోగం ఉండడమే కాదు, నవ్వుతూ ఉండడం, నలుగురితో ఉండడం. మంచి చెడు రెండు కూడా రెండు అక్ష రెండు అక్షరాల పదాలే. మంచి చేసేవారికి లోకమంతా తోడుంటుంది, చెడు చేసేవారికి చావు ఒక్కటే. నువ్వు మనుషులు ఆలోచించినప్పుడు నీకు ఎన్ని చెబితే లాభం? నీకు కావాల్సింది చేయించుకున్నావుగా, ఇక అంజలిని పంపించు. రే, ఆ అమ్మాయిని వదలంట్రా. అలాగని అంజలి బయటికి వచ్చింది. రా అంజలి అని తన చేయి పట్టుకుని వెళ్ళబోతుంటే స్వేచ్ఛ వెనక నుండి సంజయ్, నేను చెప్పింది గుర్తుందిగా, కాస్త అది మనసులో పెట్టుకొని ప్రవర్తించు. సంజయ్ ఏం మాట్లాడకుండా అంజలిని తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. ఆ రోజు నుండి సంజయ్ తప్పనిసరి పరిస్థితుల్లో స్వేచ్ఛ చెప్పినట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ప్రెజెంట్ సంజయ్ చెప్పిందంతా విన్నాక శ్రీ పిడికిలు బిగించాడు. ఛ, ఆ స్వేచ్ఛ ఇలాంటిదని కొంచెం కూడా అనుకోలేదు. ఇలాంటి వాళ్ళు డాక్టర్ వృత్తికే కలంకం, ఏం చేసినా పాపం లేదు అన్నాడు వంశీ. తొందరపడి ఏమీ చేయకూడదు, ఇలాంటి వాళ్ళని చాలా తెలివిగా దెబ్బ కొట్టాలి అన్నాడు శ్రీ. మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి? మామయ్యకి ఇవన్నీ తెలిస్తే తట్టుకోలేరు. అందుకే ఆయన వరకు ఏమీ తీసుకెళ్ళలేదు. మంచివాడు మంచివాడంటే ఇల్లంతా నాశనం చేశాడట వెనకటి ఒకడు. అలా ఉంది ఇప్పుడు. మా మామయ్య వీళ్ళని నమ్మినందుకు మొదటికే మోసమయ్యారు. సంజయ్, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అన్నాడు వంశీ. ఒక్క అవకాశం అన్నా రాకపోతుందా నన్ను నేను మార్చుకోవడానికి అని ఎదురు చూస్తున్నా. ఇప్పుడు ఆ అవకాశం మీ ద్వారా వచ్చింది. వెళ్ళి అంకుల్కి మొత్తం చెప్పేద్దాం, ఏమంటారు అన్నాడు సంజయ్. శ్రీ ఒక్క నిమిషం ఆలోచించి, చెబితే నమ్ముతారని గ్యారంటీ ఉందా? మనం చెప్పాం కాబట్టి నమ్మాలని ఉన్నా వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోరు. వాళ్ళు ఈజీగా తప్పించుకుని సంజయ్ మీదకి నెట్టేస్తారు. ఇలా కాదు, ఇంకేదైనా ఆలోచించాలి. వంశీ చెబితే నమ్ నమ్మడా? అంజలి గురించి చెప్పినప్పుడు నమ్మారు కదా అన్నాడు సంజయ్. అది వేరు, ఇది వేరు సంజయ్. అక్కడ పూర్తిగా నీ పర్సనల్, వేరొకరి ఇన్వాల్వ్మెంట్ లేదు. కానీ ఇక్కడ అలా కాదు, స్వేచ్ఛ వాళ్ళ డాడీ ఉన్నారు.
వాళ్ళని అలా వదిలేస్తే ఇంకా ఎన్నెన్ని ఘోరాలు చేస్తారో ఆలోచించు ఒకసారి అన్నాడు వంశీ. ఎదురు దెబ్బ తగిలింది కదా అని తొందరపడకూడదు. కాసేపు ఆగి ఆలోచించాలి. జీవితం ఇంకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించాలి. ప్రయత్నిస్తే ఏదో ఒక మార్గం దొరక్కపోదు అన్నాడు శ్రీ. సంజయ్, నాకు ఒక డౌట్. మీ చెల్లెల్ని వాళ్ళు ఎలా కోడలుగా యాక్సెప్ట్ చేశారు? అండ్ తారని ట్రాప్ చేయడం వల్ల వాళ్ళకొచ్చే లాభం ఏంటి? మా చెల్లెలు స్వేచ్ఛ వాళ్ళ అన్నయ్య ప్రేమించాడు. పెళ్లికి ముందే తొందరపడ్డారు. అతనికి వీళ్ళు చేసినవేమీ తెలియవు. తండ్రి కూతుళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు. మేము పెళ్లికి ఒప్పుకున్నాం. కానీ వాళ్ళు ఒప్పుకోకపోయేసరికి అతని ఫ్రెండ్స్ ఇద్దరికి గుళ్ళో పెళ్లి చేశారు. మా వైపు నుండి ఏం ప్రాబ్లం లేదు కాబట్టి మా ఇంటికి వచ్చారు. తర్వాత వాళ్ళు కూడా చచ్చినట్టు ఒప్పుకున్నారు. మా బావ చాలా మంచోడు, మా చెల్లెల్ని చిన్న మాట కూడా అనడు అన్నాడు సంజయ్. మరి తార? స్వేచ్ఛ నువ్వు వచ్చిన రోజే నిన్ను చూసి ఇష్టపడింది. కానీ నువ్వేమో తారతో క్లోజ్గా మూవ్ అవుతున్నావు. సో తార అడ్డు తొలగితే నిన్ను అప్రోచ్ అవ్వచ్చని, అందుకని తారని కూడా అంజలిలాగా చేస్తే నువ్వు తనని అసహించుకుంటావు కదా. బాగుంది ప్లాన్. నా తార మీద ఈగను కూడా వాలనివ్వను. అలాంటిది మీ ప్లాన్, సారీ సారీ వాళ్ళ ప్లాన్ ఎలా జరగనిస్తారనుకున్నారు? నా తారానే టార్గెట్ చేస్తారా? చూపిస్తా ఈ శ్రీ పవర్ ఏంటో అన్నాడు. వంశీకి చాలా సంతోషంగా ఉంది శ్రీ మాటలు విన్నాక. శ్రీ ఇంతలా ప్రేమిస్తున్నాడా అని. సంజయ్కి అంజలి గుర్తు వచ్చి మనసంతా బాధగా అయిపోయింది. సంజయ్, నువ్వు ఎప్పటిలాగే స్వేచ్ఛ చెప్పినట్టు చెయ్యి. వాళ్ళ ప్లాన్స్ ఏంటవనేవి మనకు అర్థమవుతాయి. మనం అందరం ఒకటయ్యామని తెలిస్తే మొదటికే మోసం వస్తుంది. వాళ్ళకి కొంచెం కూడా అనుమానం రాకూడదు. ఏం చేయాలి, ఎలా చేయాలనేది నీకు మేం చెబుతాం. ఇక అంజలి గురించి కూడా నువ్వేమీ దిగులు పడద్దు. అన్నీ మంచిగా జరుగుతాయి. నీ ప్రేమ నీ దగ్గరికి వస్తుంది, సరేనా? నా అనుమానం కరెక్ట్ అయితే ఇప్పుడు కూడా నిన్ను ఫాలో అవుతూ ఎవరైనా వచ్చి ఉండొచ్చు. సో నువ్వు ముందు వెళ్ళు, మేము కాసేపు ఆగి వస్తాం. అలా ఉంటుందనే మేము నీకంటే అరగంట ముందే వచ్చి కూర్చున్నాం అన్నాడు శ్రీ. సంజయ్ లేచి శ్రీని హగ్ చేసుకుని అలాగే శ్రీ అని తర్వాత వంశీని కూడా హగ్ చేసుకుని బయటికి వచ్చాడు. శ్రీ అన్నట్టుగానే ఎవరో ఇద్దరు సంజయ్ని ఫాలో అవుతూ అతని వెనకాలే వెళ్ళారు. సంజయ్ వాళ్ళని గమనించి వాళ్ళని ఊరంతా తిప్పి ఫైనల్గా ఇంటికొచ్చాడు. వాళ్ళు ఇతనికి ఏమైనా పిచ్చి పిచ్చా అనుకుంటూ, లేకపోతే దారైనా మర్చిపోయి ఉండాలి, ఇంత దగ్గర దారి పెట్టుకొని ఊరంతా తిప్పాడు మెంటలోడు అని అనుకుంటూ స్వేచ్ఛకి ఫోన్ చేశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.